తమ్ముళ్ళు మీరు కూర్చోవాలి కుర్చీల పైన వాళ్ళు కూర్చోళ్ళు దిగాలి కింద వెనక వాళ్ళు కనపడాలి అందరూ దిగాలి ప్లీజ్ దిగండి ఏ తమ్ముడు నువ్వు కూడా అందరూ దిగాలి ఎవరైనా కుర్చీ ఎక్కి వెనకైన వాళ్ళు కిందికి దించండి వాళ్ళు కూడా తమ్ముళ్ళు కూడా ఏ తమ్ముడు నువ్వే పెద్ద ఆయన కూడా పెద్ద ఆయన కూడా దించండి ఓకే నువ్వు కూడా రా నీకే రా చేయమలు గౌరవ దిగువు గౌరవ శాసనసభ్యులు ఈరోజు చాలా రోజుల తర్వాత మళ్ళీ తెలుగుదేశం పార్టీ జెండాను ఎగరేసినటువంటి బ్రహ్మానందరెడ్డి గారు గౌరవనీయులు అందరితో సఖ్యతగా ఉండి ఈ ప్రాంత అభివృద్ధి ద్వేయంగా పనిచేస్తున్నటువంటి గౌరవ పార్లమెంట్ సభ్యులు కృష్ణదేవరాయలు గారు సహచర మంత్రివర్గ సభ్యులు గొట్టెపాటి రవి గారు నారాయణ గారు స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ చైర్మన్ పట్టాభిరామ్ గారు సెక్రటరీ సురేష్ గారు అదే సమయంలో జిల్లా కలెక్టర్ గారు మార్గదర్శనటువంటి వైకుంఠం వెంకటరమణ గారు మార్గదర్శైనటువంటి యాగంటి వెంకటేశ్వర గారు ఉన్న బంగారు కుటుంబ సభ్యులందరూ చాలా మంది వచ్చారు ఈరోజు నేను మాచర్లకు వచ్చినప్పుడు అఖండ స్వాగతం పలికన సోదరి సోదర మండలందరికీ స్వాగతం సుస్వాగతం మీ ఉత్సాహం చూస్తే ఎప్పుడూ ఉత్సాహంగా ఉంటారు కానీ ఈరోజు మాచర్లకు స్వతంత్రం వచ్చింది అందరూ కూడా మీ ముఖాల్లో ఆనందం కనపడస్తా ఉంది ఈ ఆనందం శాశ్వతంగా ఉండాలని కోరుకుంటున్నాను నెలపెట్టే బాధ్యత మాచర్ల ప్రజానీకండి అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా ఎనభై నాలుగు నుంచి చూస్తున్నాను ఆ రోజు ఎక్కడో రాజీవ్ గాంధీని హత్య చేస్తే మాచర్లో ఉండే రౌడీలు ముఠా నాయకులు ఇక్కడ ప్రజల ఆస్తుల్ని విధ్వంసం చేశారవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా ఈ మాచర్లో ఇటీవల కాలంలో ప్రజాస్వామ్యం లేదు ఎన్నికలు లేవు ఈ లెట్ట తయారంటే చరిత్రలో కొంతమంది డిక్టేటర్లు ఉంటారు వారికి ఏ అయిందో ఇక్కడ కూడా మీ ప్రవర్తన మార్చుకోకపోతే మిమ్మల్ని ప్రజాస్వామ్యం క్షమించదని మరొకసారి హెచ్చరిస్తున్నా ఇన్ని సంవత్సరాల అనుభవం ఉండే నేను ఆత్మకూరులో బాధితుల్ని తీసుకురావాలంటే ఇక్కడికి తీసుక రాలేక విజయవాడలో క్యాంపు పెట్టి గుంటూరులో క్యాంపు పెట్టి నేను రావాలంటే మా ఇంటికి ఆ రోజు తాళ్లు కట్టి రానియకుండా చేశారు ఆ రోజే చెప్పా నా ఇంటికి తాళ్లు కట్టారు కాని మీ మెడకు ఉరి తాళ్లు వేసుకున్నారు జాగ్రత్తగా ఉండమని అప్పుడే చెప్పాను అదే జరిగింది చాలా అరాచకాలు జరిగాయి మున్సిపల్ ఎన్నికల్లో ఆ రోజు మన నాయకులు వస్తే వాళ్ల మీద దాడి చేశారు అందుకే నేను చెప్తున్నా రాయలసీమలో ముఠాలు లేకుండా చేశాను ఈ రోజు చెప్తున్నా పల్నాడులో జాగ్రత్తగా ఉండండి రౌడీజం చేస్తే నేరాలు ఘోరాలు చేస్తే నేను పద్నాలుగులో ముఖ్యమంత్రి కాదు తొంభై ఐదులో ముఖ్యమంత్రిని ఆ విషయమే చాలా సందర్భాల్లో చెప్పాను మంచి కార్యక్రమాలకు రండి ప్రజల అభిమానాన్ని పొందండి నేరాలొద్దు ఘోరాలు చేయొద్దండి ప్రజల పైన దాడులు చేయొద్దండి అవసరమైతే ప్రజల ఆస్తులకు రక్షణగా నిలబడదాం తప్ప ఒక విద్రోహ శక్తులుగా తయారు కావద్దని కోరుతున్నా అందుకే ఈరోజు వచ్చింది ఒక మంచి కార్యక్రమానికి వచ్చాను స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర ఈ కార్యక్రమంలో వచ్చాను నేను వచ్చింది మీరందరూ ఒకే గుర్తుపెట్టుకోవాలి నేను వచ్చింది పరిశుభ్రంగా ఉండడానికి చెప్పడానికి వచ్చాను అంటే చెత్త తీస్తేనే సరిపోదు ఈడ మనసుల్లో మొత్తం చెత్త ఉండే వ్యక్తులను కూడా పూర్తిగా కడిగేసే తప్ప ప్రక్షాళన చేసే తప్ప ఈ మాచర్ల బాగుపడదని మరొకసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా అందుకని ఈరోజు మీరు గుర్తుపెట్టుకోండి నేను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ తీసుకొచ్చాను ఇప్పటికి పన్నెండు సార్లు జిల్లాలకు వచ్చాను గడిచిన ప్రభుత్వం ఎనభై ఐదు లక్షల మెట్రిక్ టన్లు చెత్తంతా రోడ్డు మీద వేశారు చెత్త మీద పన్నేశారు నేను వస్తానే చెత్త మీద పన్ను తీసేసి ఎనభై ఐదు లక్షల మెట్రిక్ టన్లు పూర్తిగా క్లీన్ చేసే బాధ్యత నేను తీసుకున్నాను చెత్తను నేను క్లీన్ చేశానంటే చెత్త రాజకీయాలను కూడా క్లీన్ చేస్తానని మరొకసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా దానికి మాచర్లలో ఉండే మిమ్మల్ని మొన్న ఎన్నికల్లో చూశా ప్రజాగ్రహం అంటే ఎటుంటుందో మొన్న ఎన్నికల్లో మాచర్లు ముప్పై మూడు వేల మెజారిటీతో గెలిపించారంటే అది మీ స్ఫూర్తి అందుకే నేను ఈరోజు ఇంకా నాకు ఈ మాచర్లు అనగానే గుర్తొస్తాయి చంద్రయ్య ఆ రోజు చంద్రయ్యను చూస్తే రోడ్డు మీద పండబెట్టి కత్తి తీసుకొని నువ్వు ఆనాటి నాయకుడికి జేబి కొడితే నిన్నేమి చేయమంటే నా ప్రాణం పోయినా పర్వాలేదని జై తెలుగుదేశం జై చంద్రబాబు అని ప్రాణాలు వదిలాడు ఒక వెనుకబడిన వర్గాల బిడ్డ అదే సమయంలో జాలయ్య ఇక్కడ రక్షణ లేకుండా ఎక్కడికో పోయి తలదాచుకుంటే అతి కిరాతంగా కిరాతకంగా అతన్ని చంపేసే పరిస్థితికి వచ్చారు అదే మారిగా ఇప్పుడు మన మధ్య లేడు నంబూరి శేషగిరిరావు కూడా వీరోచితంగా పోరాడారు అలాంటి ప్రజాస్వామ్య వీరులకి మరొకసారి మనస్ఫూర్తిగా వాళ్ళక వాళ్ళ సేవలు కానీ అయిన తలుచుకొని శ్రద్ధాంధి ఘటిస్తున్నానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా అందుకనే ఈ ప్రభుత్వం ఎవరైతే చంద్రయ్య అబ్బాయికి ఉద్యోగం ఇవ్వాలంటే మళ్లీ క్యాబినెట్ మీటింగ్ తీసుకుపోయి నిన్ననే క్లియర్ చేశామంటే అది ఈ అవసరమైతే అసెంబ్లీలో చట్టం కూడా తీసుకురావాలి ఈ అసెంబ్లీలో చట్టం కూడా తీసుకొచ్చి వాళ్ళ అబ్బాయికి ఉద్యోగం అంటే ఎవరికి అన్యాయం జరిగిన ఈ ప్రభుత్వం ఉపేక్షించదు న్యాయం చేసే వరకు అండగా ఉంటామని మరొకసారి మీ అందరికీ ఆమె ఇస్తున్నా ఐదు సంవత్సరాల్లో చాలా మంది నాలాంటి నాయకుడే మహాచరులకు రావాలంటే రాలేకపోయానంటే ఇంకా చిన్నా చితక పరిస్థితి ఏంటని అడుగుతున్నా ఇప్పుడు నేను అడుగుతున్నా ఈరోజు స్వేచ్ఛగా మాచర్లకు ఎవరైనా రావచ్చునా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నాను అది అప్పటి పరిపాలన ఇప్పటి పరిపాలనకు వ్యత్యాసం అని చెప్పి మీకు తెలియజేస్తున్నా అందుకే ఈరోజు నేను మీ అందరికీ కొన్ని విషయాలు మీరు చూస్తే మీరు ఆశీర్వదించారు ఈ ప్రభుత్వాన్ని గెలిపించారు ఆ రోజు నేను జనసేన అధినేత పవన్ కళ్యాణ్ బీజేపీ కలిసి కూటమి కట్టాం మీ అందరూ కూడా విజ్ఞత ప్రదర్శించారు మామూలు ఓటమి కాదు నా జీవితం నేను చూశాను ఎప్పుడు కూడా ఏ పార్టీకి అన్ని తక్కువ సీట్లు రాలేదు ఇంకొక పక్క గెలుపు చూస్తే తొంభై నాలుగు శాతం స్టైక్ రేట్తో గెలిపించారంటే అది మీరు చూపించిన చొరవ నేను ఆ రోజు చెప్పాను అభివృద్ధి చేస్తాను ఆదాయాన్ని పెంచుతాను అదే సమయంలో సమీక్షమ కార్యక్రమాలు కూడా చేస్తానని చెప్పాను సూపర్ సిక్స్ ఇచ్చాం తమలో ఈరోజు మా ఆడబిడ్డలు ఉన్నారు చెప్పాలి మా ఆనందంగా ఉన్నారా లేదా అని మా ఆడబిడ్డలు అడుగుతున్నా తల్లికి వందనం అంత మునుపు కూడా చెప్పారు ఎంతమంది పిల్లలుంటే అంతమందికి ఇస్తామని ఒక్కరికే చెప్పి మోసం చేసి ఈరోజు తల్లికి వందనం ఎంతమంది పిల్లలుంటే అంతమంది పిల్లలకి తల్లికి వందనం ఇచ్చినటువంటి కూటమి ఇది మొన్నైతే కొంతమంది వచ్చి మా ఇంట్లో ఏడు మంది ఉన్నారు ఏడు మందికి వచ్చిందంటే నేను చాలా ఆనందపడ్డానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఎందుకంటే జనాభా కూడా తగ్గిపోతా ఉంది పిల్లల భారం అనుకుంటున్నారు అందుకే పదహైదు వేల రూపాయలు విడవే కాకుండా ఆ పిల్లల పెంపకంలో ప్రభుత్వం కూడా భాగస్వామిగా ఉంటే జనాభా కూడా మెయింటైన్ అవుతుంది ఈ విధంగా రెండు రాబోయే రోజుల్లో ప్రజలే ఆస్తి మన పిల్లలే మనకు ఆస్తి చాలా దేశాల్లో జనాభా లేకుండా అవస్థపడుతున్నారు మనకు మాత్రం ఇంకా పిల్లలు ఉన్నారు కానీ ఇప్పుడిప్పుడే తగ్గే స్థాయికి వచ్చింది అందుకే అరవై ఏడు లక్షల మందికి ఒకేసారి పదివేల కోట్ల రూపాయలు డీబీటీ ఇచ్చిన ఏకైక కార్యక్రమం తల్లికి వందనం చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా మొన్ననే శ్రీశక్తి మా ఆడబిడ్డలు ఈరోజు జల్సాగా ఎక్కడికి పోవాలన్నా ఎవరికి అడిగే పరిస్థితి లేకుండా బస్ ఎక్కితే నేరుగా ఎక్కడికి కావాలంటే అక్కడికి వెళ్ళి ఒక దేవాలయానికి పోవాలంటే దేవాలయానికి వెళ్ళి అక్కడే ప్రసాదం ఉచితంగా పెడతారు భోజనం కూడా ఉచితంగా ఉంటుంది దేవుడు కూడా ఆశీర్వదిస్తాడు మళ్లీ తిరిగి వచ్చే పరిస్థితి వస్తుంది